ఇదిగో దివ్య, తీసుకోవే.
ఆ, అత్తయ్య.
అటు వాకింగ్కి వెళ్తూ విజేతకి వెళ్ళిన, టమాటాలు ఆఫర్లో పెట్టిండ్రు బుధవారం అని, కిలోకు కిలో ఆఫర్ అంట.
ఏం తెచ్చు? ఉమ్, ఉమ్, ఓకే.
కన్నిగానే మనం ఏం చేసుకుంటామని ఒక పావు కిలో తెచ్చిన.
ఉమ్,
పావు కిలోకు కూడా పావు కిలో ఇచ్చిండు.
ఆహా.
అలా ఫ్రీగా వచ్చినాయి కదా అని ఎక్కువ ఖర్చు పెట్టేవు.
ఉమ్,
రోజుకు 2 వండు.
సరే అత్తయ్య.
ఈరోజు అయితే పులుసు పెట్టు,
ఎన్ని కాయలతో?
2 కాయలతోటి.
ఎక్కువైతే ఏమో అత్తయ్య.
రేపు ఏ సరిపోతే లేవే, ఏమన్నా అంటే పిసినారితనం అనుకుంటారు కానీ ఓ పొదుపు తెలియదు పాడు తెలియదు.
ఉమ్,
నీ మాటలల్లో నాకు అర్థమైతే లేదా ఏంది?
ఉమ్,
అవి రెండు పెట్టు పులుసు, రేపు ఒక్కటి రసం పెట్టు, మిగిలిన అన్నీ ఏం చేయాలో తర్వాత చెప్తా.
ఉమ్, ఉమ్, ఉమ్. మళ్ళీ మిగిలినవి. సరే అత్తయ్య.
సరేనా? పద్ధతి తెలియదు పాడు తెలియదు, ఓ పొదుపు చేసుకుంటూ తెలియదు ఏం తెలియదు.
తెచ్చింది తొక్కలో 6 టమాటాలు, అందులో ఒకటి పుచ్చు, అర డజన్ రెసిపీస్ చెప్తుంది. ఈ పీనాస్థానానికి పొదుపు అని పేరు ఒకటి. నా కర్మ. అత్తయ్య, పేస్ట్ అయిపో వచ్చింది, వెళ్ళి కొనుక్కొస్తారు, రేపు పొద్దున్న కావాలి కదా.
ఏంటిదే తీసుకొచ్చి 3 నెలలు అవుతుంది, అప్పుడే అయిపోతుందా?
3 నెలలు మళ్ళీ అయిపోయిందా అని అడుగుతుంది.
తేపో పేస్ట్ తేపో.
అదే వెళ్ళి తీసుకొస్తా అత్తయ్య విజేతలో.
తేపో అన్నది షాప్కి వెళ్ళి కాదు, ఇంట్లో నుండి పోయే పేస్ట్ తీసుకురాపో అంటున్నా.
సరే,
ఓ పొదుపు తెలియదు పాడు తెలియదు.
ఇదిగోండి అయిపో వచ్చింది. గీకి గీకి 1 నెల నుంచి వాడుతున్నాం.
3 నెలలకే నెల నుండి గీకి గీకి వాడుతున్నావా నువ్వు?
2 నెలలకు అయిపోయింది కాబట్టి.
నువ్వు అది చపాతి పిండి ఇది చేసేది తీసుకురాపో,
ఏం చేస్తుందో ఏమో, చపాతీ కర్ర అంటుంది.
చపాతీ కర్ర తీసుకురా.
నా తలకేసి కొట్టుద్దా ఏంది కొంటానన్నానని.
ఈ చపాతీ కర్రతోటి ఎట్లా వాడాలో చెప్తారా? కూసో. ఏం తెలియదు ఏం తెలియదు, ఎట్లా బతుకుతారో ఏమో. ఇది ఉన్నదా? ఇగో ఇటు నుండి ఇట్లా కొట్టుకుంటా రావాలి. రోజు కొంచెం కొట్టు, ఇంకా 2 నెలలు వస్తుంది. ఇగో
ఇంకా కొంచెం కొడితే ఈ సంవత్సరం వస్తుందేమో.
మరీ ఎటకారాలు అద్దులే, 2 నెలలు వస్తుంది, ఇట్లా కొట్టుకుంటా వాడు.
తప్పుద్దా ఈ పీనాస్ కొంపలో పడి కొట్టిస్తా.
వానికి కూడా కొట్టి.
పీనాస్ కొంపలో పడ్డాక తప్పుద్దా మళ్ళీ పొదుపు.
పొదుపు చేసుడు రాదు ఏం రాదు.
ఏమైంది అత్తయ్య?
వానికేందే మగపిల్లగానికి గంతగనం బట్టలు వేసినావు?
ఏమైంది? బట్టలు బాగాలేదా?
బట్టలు బాగలేకపోవడు కాదే, మగపిల్లగాడైనా వానికి గా ప్యాంటు షర్టు గీ ఇంట్లో కూడా ఏమన్నా ఫంక్షన్కు పోతాండా?
మరి ఏమేయమంటారు?
చెడ్డీ వేసి వదిలే, అవిటిని పిండి పిండి ఆ బట్టలు ఖరాబ్ అవుతాయి. తర్వాత దానికి సర్ఫ్ కావాలి, కరెంటు బిల్లు అవుతుంది, వాషింగ్ మిషన్ లేస్తే ఎంత ఖర్చు అవుతుంది. పొదుపు అంటే తెలియదు, పైసలు ఎట్లా వాడాలనో తెలియదు. రానానా మళ్ళా వీడి బట్టలు ఎందుకు ఇంత చిన్నగా ఉన్నాయి?
వాడి సైజే కొన్నా, వాడి సైజే కొన్నా అత్తయ్య.
ఎన్ని నెలలది కొన్నావేంది?
9 నెలలు కదా, 10 నెలలే కొని వేస్తున్నా.
9 నెలలోనికి 9 ఏళ్ళది కొనాలి, మనిషి అయ్యరాదా?
కరెక్ట్గా ఉన్నాయి కదా. 9 ఏళ్ళదా? ఎందుకు 9 ఏళ్ళది?
9 ఏళ్ళది వేస్తే ఇప్పటి నుండి 9 పెరిగే పిల్లగాడు కదనే. ఎలా బట్టలు కొనాలో కూడా తెలియదు అసలు, ఎట్లా బతుకుతావో ఏమో నాకు అర్థమైతే లేదు. సరే ఇక ఎట్లా కొన్నావు, బట్ట మంచిగా ఉన్నది, అమెజాన్లో ఎంతో సెకండ్ సేల్ అమ్ముతారట.
ఏది ఇవి
పొట్టిగా అయితే మనం అందులో పెడదాం,
మనం 100 సార్లు వాడాక ఎవరు కొంటారు అత్తయ్య?
అందరు కొంటారు, నీకేం తెలియదు. అందుకే ఎక్కువ వాడద్దన్న, షెడ్డేసు తిరిపి తింపు పిల్లగాన్ని.
కొనుక్కొని అమ్ముకుందామా?
మరి లేకపోతే పొదుపు తెలియదు, అమ్ముకోవాలి, ఇంకోటి కొనుక్కోవాలి.
పొదుపు పొదుపు చంపుతుంది.
సరిపోయింది.
ఏం పీనాస్థానానికి పొదుపు అని పేరు ఒకటి.
ఇగో
నేనే కాక పాపం వీడు కూడా అనుభవించాల్సి వస్తుంది.
ఇగో డైపర్లు తీసుకొచ్చిన ఆఫర్లు పెట్టిండ్రు, 50% ఆఫ్ పెట్టిండ్రు.
బంగారు. అమ్మో పెద్ద ప్యాకే కొన్నట్టుంది. Thanks అత్తయ్య, అయిపోవచ్చే. నేనే చెప్దాం అనుకున్నా.
పెద్దది తీసుకొచ్చిన కదా అని మొత్తం రోజుకొకటి అయ్యకు.
30 ఉన్నాయి కదా, 30 రోజులు వస్తాయి.
30 రోజులు కాదు, 300 రోజులు రావాలి.
30 ప్యాడ్లు 300 రోజులు ఎలా వస్తాయి అత్తయ్య?
పిండి ఆరేయవే, తెలివి లేదు పాలు లేదు, ఆరేయి.
పిండి డైపర్ని ఊతోడు దానికి డైపర్ ఎందుకో డ్రాయర్ ఉతుక్కుంటాగా.
ఆ ఎటకారాలు, డ్రాయర్ ఉతుకుద్దట డ్రాయరు. డైపరే దండగా అంటే వాడడం తెలియదు, ఏం తెలియదు.
మహాతల్లి, ఏం పీనాస్థానానికి మళ్ళీ పొదుపని పేరు. పోయి పోయి పీనాస్ ఇంట్లో పడ్డ సంపకు తింటుంది మహాతల్లి.
ఆ సాక్సులు తీసి దాచిపెట్టు, చిన్నగైనాయి, అమెజాన్లో పెడదాం.
అమ్మో సాక్సుల మీద కూడా పడింది కన్ను. పాపం నాతో పాటు వీడు కూడా అనుభవించాల్సి వస్తుంది. కర్మరా నాయన కదమ్మా. మీ నానమ్మ పొదుపు నీ గుండె నేర్పిస్తుంది పొదుపు పాఠాలు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.